నమస్తే సార్. ఇంతకు ముందు అయితే ఈ పెళ్లిళ్ళు చేసుకున్నప్పుడు నచ్చకపోతే డివోర్స్ తీసుకోవడం అనేది కామన్ గా మనందరికీ తెలిసిందే. బట్ ఈ రోజులలో డైరెక్ట్ పెళ్లినే రద్దు చేసుకుంటున్నారట. అసలు ఈ కొత్త ట్రెండ్ ఏంటి, దీనికి సంబంధించి ఎలాంటి సెక్షన్స్ ఉన్నాయి చెప్తారు ఒకసారి?
ఇంతకుముందు జరిగే పెళ్ళిళ్ళలో క్వాలిటీ ఉంటుండే జనరల్గా. ఎందుకంటే ఇటు సైడ్ నుంచి అటు సైడ్ నుంచి ఒక ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు చూసుకొని పెళ్ళి చేసుకుంటుండే.
అవును,
వెరిఫికేషన్ సిస్టమ్ బాగుంటుండే. ఇన్ఫర్మేషన్ అనేది కూడా ఒక ఒక ఫ్యామిలీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ లేకపోతే ఆ వ్యక్తికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ ఈజీగా దొరుకుతుండే. సో నవేడేస్ ఏమవుతుందంటే మనకు మ్యారేజెస్ అనేటివి ఏమవుతున్నాయంటే ఈ మ్యాట్రిమోనియల్ వెబ్సైట్ల ద్వారా, తర్వాత ఈ పెళ్ళిళ్ళకు సంబంధించి బ్యూరోస్ ద్వారా వాళ్ళు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వక ఈ మ్యారేజెస్ అనేటివి ఎక్కువ శాతం అంటే అబద్ధాలతోని, లేకపోతే మోసాలతోని, లేకపోతే నిజాలు దాచిపెట్టడంతో జరుగుతున్నాయి బాగా. ఇప్పుడు జరుగుతున్న మ్యారేజ్లలో ఏంటంటే మనకి ఎక్కువ మ్యారేజెస్ అనేది వాళ్ళు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మ్యారేజ్ చేస్తున్నారు. ఓకే, వాళ్ళకున్న రోగాలు దాచిపెట్టి కానీ, లేకపోతే వాళ్ళకి సంబంధించిన జాబ్ ఇష్యూస్ కానీ, వాళ్ళు లేకపోతే వాళ్ళకి సంబంధించిన అసెట్స్ ఇష్యూస్ కానీ, లేకపోతే కొంతమంది భయపెట్టి కానీ, ఏది నువ్వు పెళ్ళి చేసుకోతే నేను చచ్చిపోతా అని చెప్పి భయపెట్టి కానీ, కొంతమంది అండు ఇన్ఫ్లుయెన్స్ అంటాం. అంటే వాళ్ళని ఒక రకమైన భ్రమలో పెట్టి నన్ను పెళ్లి చేసుకుంటే నీకు ఇది అయిపోతుంది అది అయిపోతుంది అంటే నేను ఎక్కడికో తీసుకెళ్తా ఇట్లా రకరకాలుగా అని చెప్పేసి ఆ పెళ్ళి అనేది ఖచ్చితంగా ఒక ఇంతకుముందు ఉన్నంత నిజాయితీ జరగటం లేదు పెళ్ళి. ఓకే, ఎప్పుడైతే ఈ పెళ్ళి అనేది నిజాయితీగా జరగకుండా, పెళ్ళికి ముందు ఉన్న విషయాలను చెప్పకుండా కొన్ని దాచిపెట్టి పెళ్ళి చేసుకుంటున్నారో అట్లాంటి పెళ్ళిళ్ళన్నీ కూడా వాళ్ళు మ్యారేజ్ రద్దుకు అడుగుతున్నారు. అంటే మా మ్యారేజ్ని రద్దు చేయండి అని. మనకిది హిందూ మ్యారేజ్ యాక్ట్లో సెక్షన్ ట్వెల్వ్ మనకు ఈ మ్యారేజ్ రద్దు గురించి చాలా స్పష్టంగా చెప్తుంది. సో మార్కెట్లో ఏమవుతుందంటే మనకు ఉన్న పెళ్ళిళ్ళల్లో ఏంటంటే ఇన్ఫర్మేషన్ దాస్తే దొరకం కదా అనో, లేకపోతే పెళ్ళైన తర్వాత చూసుకుందామనో అని చెప్పేసి పెళ్ళి చేసేస్తున్నారు.
చూసుకోండి.
సో పెళ్ళిళ్ళు చేసిన తర్వాత ఏమవుతున్నది, వాళ్ళకు ఆ పెళ్లి తర్వాత నిజం బయటపడుతున్నది. ఇక బయటపడడానికి వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. సో ఇంతకుముందు మనకు పూర్వకాలంలో ఏంటంటే వెయ్యి అబద్ధాలైనా ఒక పెళ్లి చేయాలని చెప్తుండే.
అలా ఒక పెళ్లి చేయాలి.
ఇప్పుడున్న పరిస్థితులలో మీరు ఒక్క అబద్ధం ఆడినా కూడా పెళ్ళిళ్ళు పడతారు. ఎందుకంటే జరిగే పెళ్ళిళ్ళల్లో అందరూ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోరుకుంటున్నారు. కా transparency hundred percent transparency ఉంటేనే పెళ్ళి, లేకపోతే అది పెడాకులు అవుతుంది.
Transparency,
అది ఎక్కువ శాతం ఇప్పుడు మాకు డైవర్స్ కంటే ఎక్కువ అనల్మెంట్కే వస్తున్నారు. చాలా కేసులలో ఏంటంటే మనకు డిసీజెస్ దాచి వస్తున్నారు. చాలా డిసీజెస్ దాచి, ఆపరేషన్స్ కానీ డిసీజెస్ కానీ దాచి, తర్వాత జాబుకు సంబంధించిన ఇష్యూస్ దాచి, ఇట్లాంటివి చాలామంది క్వాలిఫికేషన్స్ కూడా దాచి చాలామంది వస్తున్నారు.
క్వాలిఫికేషన్స్ క్వాలిఫికేషన్స్
సో వెరిఫికేషన్ సిస్టమ్ అనేది మన పెళ్లి వ్యవస్థలో ఇప్పుడున్న వ్యవస్థలో సరిగ్గా లేదు. ఎందుకంటే అబ్బాయి కానీ అమ్మాయిలు కానీ ఎక్కడెక్కడో చదువుకుంటున్నారు, ఎక్కడెక్కడో జాబ్ చేస్తున్నారు, వాళ్ళకి సంబంధించిన కరెక్ట్ ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి పెళ్ళిళ్ళలో ఈ ప్రాబ్లం చాలా ఎదురవుతుంది.
మరి సెక్షన్ ట్వెల్వ్ అనేది ఎలాంటి సిచ్యువేషన్స్లో, అంటే ఎలాంటి సందర్భాల్లో వాడతారంటారు మరి?
అదే సెక్షన్ ట్వెల్వ్ అనేది ఏంటంటే పెళ్ళి అయిన తర్వాత వాళ్ళకు సంబంధించిన ఏదైనా ఒక నిజం తెలుస్తుంది అన్నట్టు. జనరల్ ఇంతకుముందు మనకు చెప్పినట్టు ఏంటంటే మనకు చాలామంది ఏంటంటే డిసీజెస్ దాచి పెళ్ళి చేసేస్తారు.
సైకలాజికల్ డిసీజ్, కొంతమందికి సైకలాజికల్ డిసీజెస్ ఉంటాయి, కొంతమందికి ఇప్పుడు బీపీలు, షుగర్లు, ఇంకా రకరకాల డిసీజెస్ ఉంటాయి కదా, అవన్నీ దాచి పెళ్లి చేస్తారు.
ఎస్.
పెళ్లి తర్వాత వీళ్ళు దొంగతనంగా మందులు వాడుతుంటారు. వీళ్ళు రఫకన గుర్తుపట్టేసి అమ్మాయి ఏదో మందులున్నాయి కదా అని చూస్తే ఇవి సైకలాజికల్ ప్రాబ్లం ఉన్న మందులు, లేకపోతే అవి ఏదన్నా డిసీజెస్కి సంబంధించిన మందులు ఉండి ఉంటాయి. సో వీళ్ళు
మరి ఈ డివోర్స్కి మరి ఈ పెళ్లి రద్దుకి ఏంటి డిఫరెన్స్ అంటారు? పెళ్ళయ్యాక?
డైవోర్స్కి పెళ్లి రద్దుకి డిఫరెన్స్ ఏంది అంటే ఏంటంటే, డైవోర్స్ అనేది మనం పెళ్ళిని యాక్సెప్ట్ చేస్తాం. అంటే మా ఇద్దరికి పెళ్లి జరిగింది, సో పెళ్ళిని డిస్ప్యూట్ చేయం మనం డైవోర్స్లో. పెళ్ళి జరిగింది, మేము ఒక ఇంటి కింద ఉన్నాము, కానీ నివసించలేకపోతున్నాం, వేరే కారణాల వల్ల, రకరకాల కారణాల వల్ల మేము నివసించలేకపోతున్నాం అనేది డైవోర్స్.
ఓకే.
నీకు పెళ్లి రద్దు లేదా అనల్మెంట్ ఆఫ్ మ్యారేజ్ అంటే నువ్వు ఆ జరిగిన పెళ్ళినే డిస్ప్యూట్ చేసేస్తున్నావు నువ్వు. అంటే ఆ పెళ్ళిని క్యాన్సిల్ చేసేయండి, ఆ పెళ్ళిని రద్దు చేసేయండి, మమ్మల్ని ఇద్దరిని భార్యాభర్తల కింద గుర్తించకండి అని చెప్పేసి డైరెక్ట్ పెళ్ళిని రద్దు అడుగుతున్నావు నువ్వు ఇంకా. So that is the difference. అక్కడ కనుక అనల్మెంట్ ఆఫ్ మ్యారేజ్ ఏందనుకో, ఆ పెళ్ళి క్యాన్సిల్ అయిపోయినట్టు, తర్వాత వాళ్ళిద్దరు భార్యాభర్తల కిందనే పరిగణించబడరు. ఇక్కడేమో డైవర్స్లేమో పెళ్ళిని యాక్సెప్ట్ చేస్తావు, రిలేషన్షిప్ని యాక్సెప్ట్ చేస్తావు, కానీ మీ ఇద్దరం కలిసి ఉండలేము అనే విషయాన్ని ఎస్టాబ్లిష్మెంట్ చేస్తావు కాబట్టి ఇక్కడ దీన్ని డైవర్స్ అంటాం మనం.
ఎస్. ఓకే. అంటే ఒక్కసారి ఈ సెక్షన్ పెళ్లి రద్దు అని అంటే కనుక ఇంకా వీళ్ళు సింగిల్ అన్మ్యారీడ్ లాగా డిసైడ్ అయిపోవచ్చా?
ఇక అంతే కదా. ఇక మనం జనరల్గా ఇప్పుడు ఒక పెళ్లి రద్దు అయింది అంటే ఇక మనకు నథింగ్ బట్, అంటే మనం కామన్ భాషలో డైవర్స్ అంటాం కానీ అనల్మెంట్ ఆఫ్ మ్యారేజ్ అంటే పెళ్లి కానట్టే వాళ్ళకి.
ఓకే.
కాబట్టి వాళ్ళని వాళ్ళని పెళ్లి కాని వాళ్ళ కిందనే పరిగణిస్తాం కాబట్టి.
మరి ఇప్పుడు సెక్షన్ ట్వెల్వ్ అంటే పెళ్లి రద్దుకు సంబంధించి అబద్ధాలు ఆడి అంటే జెన్యునిటీ ఉండదు మ్యారేజ్లో అని చెప్తాను. మరి ఇలా మోసాలు చేసి పెళ్లి చేసుకుంటే ఎలాంటి యాక్షన్ ఉంటుంది? మన క్రిమినల్ కేసులు ఇలా వేసే ఛాన్స్ ఉంటుందా వాళ్ళ మీద? ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు?
అవును, డెఫినెట్లీ. ఇప్పుడు ఎందుకంటే మనకి ఈ అనల్మెంట్ ఆఫ్ మ్యారేజ్ అనేది ప్రధానంగా చీటింగ్ కానీ, లేకపోతే సప్రెస్ ఆఫ్ the facts కానీ, అంటే నిజాలను దాచి కానీ, వాళ్ళకు బెదిరించి కానీ చేసుకుంటారు కాబట్టి ఈ అనల్మెంట్ ఆఫ్ మ్యారేజ్తో పాటు మనము చీటింగ్ కేసు కూడా పెట్టచ్చు వాళ్ళ మీద. చీటింగ్ కేసు పెట్టచ్చు, వీలైతే మనం కాంపెన్సేషన్ కూడా మనము క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉంటుంది ఎవరైతే మోసం చేస్తే వాళ్ళ దగ్గర నుంచి.
అంటే ఈ డైవర్స్ అనే కేసు కంటే దీనికి కొంచెం ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది.
అవును, డెఫినెట్లీ కదా. ఇప్పుడు ఒక వ్యక్తిని మనం మోసం చేసి పెళ్లి చేసుకోవడం అనేది the cheating కిందనే కదా. సో ఇప్పుడు ఎప్పుడైతే ఒక వ్యక్తిని మనం మోసం చేసి పెళ్లి చేసుకుంటామో ఆ కాపురం ఎట్లా నిలబడుతుంది?
అంతే.
రిలేషన్షిప్కి ఉండాల్సిందే ట్రస్ట్.
ఎస్.
ఒక ట్రస్ట్ ఉంటేనే అది ఎక్కువ కాలం కొనసాగుతుంది.
అవును.
నువ్వు రిలేషన్షిప్లోకి ఎంటర్ కావటము అనేది నువ్వు మోసాలతో ఎంటర్ అయినప్పుడు ఆ ట్రస్ట్ అనేది ఎక్కడ ఉంటుంది? వాళ్ళు ఇంకా లైఫ్ లాంగ్ ఎక్కడ కలిసి ఉంటారు? ఇది చాలా జాగ్రత్తగా గమనించాల్సిన విషయం మనం. అందుకనే నేను అందరికీ చాలా స్పష్టంగా ఏం చెప్తా అంటే ఏంటంటే, మ్యారేజ్లోకి వెళ్ళాలి అనుకుంటా కనుక, ఎవరైనా సరే మ్యారేజ్కి వెళ్ళాలి అనుకుంటా కనుక ఒక్క అబద్ధం ఆడకుండా, చాలా స్పష్టంగా నీట్గా అన్నీ మాట్లాడుకొని, ఉన్న నిజాలన్నీ మాట్లాడుకొని మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళు మ్యారేజ్ తర్వాత చాలా సుఖంగా జీవించే అవకాశం ఉంటుంది. ఏదో చేసుకోవాలి, ఇప్పుడు రిలేషన్ నువ్వు ఎంటర్ అయ్యే విధానమే చక్కగా లేనప్పుడు ఆ రిలేషన్ మీరు ఎట్లా నిలబడుతుంది అనుకుంటారు? ఇప్పుడు మ్యారేజ్ చేసుకునేదే కలిసి ఉండడానికి కదా.
Yes.
ఒక మ్యారేజ్ చేసుకునేది ఒక వ్యక్తితోని కలిసి జీవించడానికి. అదొక లాంగ్ టర్మ్ ప్రాసెస్, అది ఇయర్స్ టుగెదర్ ప్రాసెస్. నువ్వు అట్లాంటి రిలేషన్షిప్లోకి వెళ్తున్నప్పుడు నువ్వు అబద్ధాలు ఆడిపోతే అది ఎంతకాలం నిలబడుతుంది అనేది క్వశ్చన్.
ఎస్.
సో కంపల్సరీ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉన్న నిజాలు చెప్పి పెళ్లి చేసుకోండి. లేదా మీకు ఏమన్నా ఇబ్బంది ఎదురైతే ఫ్యామిలీ కౌన్సిలర్స్ ఉంటారు కదా, వాళ్ళని సంప్రదించి దాన్ని సాల్వ్ చేసుకోండి. అంటే కొన్ని విషయాలు మీరు డైరెక్ట్ చెప్పలేకపోతే, అడగలేకపోతే, ఇప్పుడు మా దగ్గరకు వచ్చే కేసులలో ఎట్లుంటాయంటే ఒక బంగ్లా చూపించేసి, ఒక కార్లు చూపించేసి బంగ్లా కార్లు అంతా నాయే అని చెప్తారు పెళ్ళికి ముందు.
అవును.
పెళ్ళైన తర్వాత అమ్మాయి అబ్బాయి నివసించడం స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళకు కొంతకాలానికి అర్థమైంది ఏంటంటే ఆ బంగ్లా కారు వాళ్ళే కాదని అర్థమైంది.
వాళ్ళే.
వాళ్ళు ఏం చేస్తారు, ఆఫీస్కి వచ్చి కూర్చుంటారు. సార్ పెళ్ళికి ముందు ఆ బంగ్లా అంతా మాదే అన్నారు సార్, ఈ కార్ అంతా మాదే అన్నారు సార్, నమ్మి చేసుకున్నాం సార్ అంటారు. ఇన్ని ఆస్తులు అంటే నమ్మి చేసుకున్నాం సార్ అంటారు. మరి అప్పుడు మనం ఏం క్వశ్చన్ వేస్తాం వాళ్ళని, మరి అమ్మ మరి ఇవన్నీ అన్నప్పుడు మీరు వెరిఫికేషన్ చేసుకున్నారా, మరి అడిగారా అని అడుగుతాం మనం.
అవును.
లేదు సార్ అప్పుడు అడిగితే ప్రాబ్లం అయిద్దేమో అనుకున్నాం, లేకపోతే బాగుండదేమో అనుకున్నాం, ఇక వాళ్ళే కారు వేసుకొని తిరుగుతున్నారు, వాళ్ళే ఆ ఇంట్లో ఉంటున్నారు కాబట్టి ఆ ఇల్లు అంతా వాళ్ళదే అనుకున్నాం సార్ అంటారు.
అవును.
సో వీళ్ళు కొంతమంది ఏంటంటే విషయాలను అడగకుండా, ఆరోగ్యపరమైన సమస్యలు అడగకుండా, లేకపోతే వాళ్ళకి సంబంధించిన ఏది అడగకుండా ఏం చేస్తారంటే మొహమాటానికి వెళ్ళి అడిగితే ఏమన్నా ప్రాబ్లం అయిద్దేమో, సరే వాళ్ళు కార్ వాడుతున్న కారు వాళ్ళదే ఉండ ఉండొచ్చేమో అని చెప్పేసి వీళ్ళు అడగలేకపోతారు. సో మనం ఏం చేయాలి, ఇట్లాంటివన్నీ అధిగమించాలంటే ఏంటంటే మంచి ఫ్యామిలీ కౌన్సిలర్స్ని కనుక మనం సంప్రదిస్తే వాళ్ళు బిఫోర్ మ్యారేజ్ ప్రీమ్యారిటల్ కౌన్సిలింగ్ ఉంటుంది. బిఫోర్ మ్యారేజ్ ప్రీమ్యారిటల్ కౌన్సిలింగ్ కనుక ఇవ్వగలిగితే అది హండ్రెడ్ పర్సెంట్ ఆ పెళ్ళి సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది.
చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మాతో షేర్ చేశారు. Thank you so much sir.